ఈరోజు మాస శివరాత్రి. మాస శివరాత్రి వైశిష్ట్యం ఏంటో మనం తెలుసుకుందాం. మాస శివరాత్రి వ్రతకల్పం అనే గ్రంథంలో శివరాత్రుల విశిష్టత గురించి వివరంగా తెలియజేశారు. నిత్య శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, యోగ శివరాత్రి, మహాశివరాత్రి అని అనేక నామాలతో శివ పంచాక్షరిని జపిస్తూ శివలీలా మహత్యాలను గురించి తెలుసుకునేందుకు శివ పురాణాలు ఎన్నో మనకి ఉన్నాయి. ప్రతి నెల అమావాస్య ముందు వచ్చే చతుర్దశి తిథిని మాస శివరాత్రిగా జరుపుకుంటూ ఉంటారు. అసలు శివరాత్రి అంటే శివుని జన్మదినం, అంటే లింగోద్భవం అని అర్థం. శివుని జన్మతిథిని అనుసరించి ప్రతి నెల జరుపుకునేదే మాస శివరాత్రి అంటారు. మాస శివరాత్రి ఎందుకు జరుపుకోవాలి? మరి ఆయన లింగోద్భవం అయ్యింది. మన పుట్టినరోజులు రోజు సంవత్సరానికి ఒకసారి జరుపుకుంటాం. మరి భగవంతుడిది నెల నెల ఎందుకు జరుపుకోవాలి? మహాశివుడు లయకారకుడు. నాడీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం లయానికి మృత్యువుకి కారకుడు కేతువు. అమావాస్య ముందు వచ్చే చతుర్దశి సమయంలో చంద్రుడు క్షీణించి బలహీనంగా ఉంటాడు. చంద్రమా మనసో జాతః అనే సిద్ధాంతం ప్రకారం ఈ చంద్రుడు క్షీణదశలో ఉన్నప్పుడు జీవులపై ఈ కేతు ప్రభావం ఉండటం వల్ల వారి వారి ఆహారపు అలవాట్లపై ప్రభావం చూపటం వలన జీర్ణశక్తి మందగిస్తుంది. తద్వారా మనస్సు ప్రభావితం అవుతుంది. తర్వాత దాని ద్వారా ఆయా జీవుల ఆ సమయంలో మానసికంగా సంయమనాన్ని కోల్పోవటము, చంచల స్వభావులుగా మారటము, మనస్ ఉద్వేగంతో తీసుకోకూడని నిర్ణయాలు తీసుకోవడము జరుగుతూ ఉంటాయి. కొన్ని సమయాల్లో తమకే కాకుండా తమ సమీపంలో ఉన్న ప్రజల యొక్క మనస్సు, ఆరోగ్యం, ధనం, ప్రాణాలకి హాని తలపెట్టే ప్రయత్నం తమ ప్రమేయం లేకుండానే చేస్తూ ఉంటారు. అందుకే మనం గమనించవచ్చు, అమావాస్య తిథి ముందు ఘడియలలో కొందరి అనారోగ్యం మందగించటం లేదా తిరగబెట్టడం, ప్రమాదాలు ఎక్కువగా జరిగి మరణాలు సంభవించటానికి కారణం ఇదే అని చెప్పవచ్చు. కా కనుక ఇటువంటి విపత్కర పరిస్థితులు రాకుండా ఉండాలన్నా, లేక వాటి యొక్క తీవ్రత మన మీద తక్కువగా ఉండాలన్నా మనం అవకాశం ఉన్నంత మేర ప్రతి మాసము ఈ మాస శివరాత్రిని జరుపుకోవలసిన అవసరం ఉంది.
మాస శివరాత్రి వ్రతాన్ని దేవతలంతా కూడా అనుష్ఠించినట్లుగా పురాణాల్లో చెప్పారు. మాస శివరాత్రిని శాస్త్రయుక్తంగా ఎలా జరుపుకోవాలి అనే ప్రశ్నకి మరి సమాధానం విందాం. ఈ అమావాస్య ముందు వచ్చే మాస శివరాత్రి రోజు సశాస్త్రీయంగా ఉపవాసం ఉండి సాధ్యమైనంత మేర ఎక్కువగా నీరు త్రాగుతూ గడపాలి. ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత స్నానాధికాలు ముగించుకుని దగ్గరలోని శివాలయ దర్శనం చేయాలి. అవకాశం ఉన్నవారు వారి శక్తి మేర ఐదు, పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, యాభై ఆరు, నూట ఎనిమిది ఇలా ప్రదక్షిణలు చేయవచ్చు. ఈరోజు శివాలయంలో పూజలో ఉంచిన చెరుకు రసాన్ని భక్తులకు పంచితే వృత్తి అంశములో ఇబ్బందులను ఎదుర్కొనే వారికి అటువంటి ఆటంకాల నుండి ఉపశమనం కలుగుతుంది. అలాగే ఆ రోజు ప్రదోష వేళ శివుడికి మారేడు దళాలతో లేదా కనీసం గంగాజలంతో అభిషేకాది అర్చనలు చేయటం మంచిది. ఇవేమీ చేయటానికి అవకాశం లేని వాళ్ళు, ఆరోగ్యవంతులు, అలాగే గృహములో అశుచి దోషం లేనివారు ఈరోజు ఉపవాసం ఉండి మూడు పూటలా చల్లని నీటితో వీలు అయినంత ఎక్కువ సమయం స్నానం చెయ్యాలి. మంచం మీద కాకుండా నేల మీద పవళించాలి. మాస శివరాత్రిని జరుపుకోవడం వలన ఉపయోగాలు ఏమిటి అంటే, ప్రత్యేకించి ఈ రోజును సశాస్త్రీయంగా జరుపుకోవడం వలన మన జాతకంలోని క్షీణచంద్ర దోషాల యొక్క తీవ్రత తగ్గుముఖం పడుతుంది. సంతానలేమి సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. వృత్తి అంశంలో ఉన్న ఆలస్యాలు, అవరోధాలు అంశంలో మార్పు కలుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా మొండిగా, పెంకిగా, బద్ధకంగా, మూర్ఖంగా ప్రవర్తించే పిల్లల చేత వారి తల్లిదండ్రులు ఈరోజు ఉపవాసమును చేయించి దేవాలయముకు దేవాలయానికి వెళ్ళి అలవాటును చేయగలి చేయించగలిగితే వాళ్ళల్లో కాలక్రమంలో మార్పు వస్తుందని భావించవచ్చు. మానసిక సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. కనుక మనమందరం కూడా ఈ రోజు నుండి అవకాశం ఉన్నంత మేర ప్రతి మాస శివరాత్రిని సశాస్త్రీయంగా జరుపుకోవడం ద్వారా శుభాలను పొందుతారని పరమ గురువులు బోధిస్తున్నారు. హర హర మహాదేవ శంభో శంకర. మాస శివరాత్రి ఎప్పుడు వస్తుంది, మరి దాని యొక్క విశేషం ఏమిటి, మరి చేయాల్సిన ఉపవాసాలు ఏమిటి, దానివల్ల వచ్చే ఫలితాలు ఏమిటి అని ఆ రోజు చేయవలసిన విధులు ఏమిటి అన్నీ కూడా చక్కగా మనకి తెలియజేశారు. శుభమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.